సో పోలీస్ స్టేషన్కి వెళ్ళినప్పుడు వీడియోస్ తీయొద్దు అంటారు. బేసిక్గా వీడియోస్ తీయొచ్చా, తీయకూడదా?
సో రీసెంట్గా బాంబే హైకోర్టులో ఒక జడ్జ్మెంట్ ఇచ్చారు. ఏంటంటే Officials Secrets Act nineteen twenty three ప్రకారం ఏంటంటే, ఒకవేళ అది అవసరం ఆ, అంటే ఆ ఇప్పుడు ఆ ఎవరైతే ఉన్నారో రికార్డ్ చేసే వాళ్ళకి ఖచ్చితంగా అది అవసరము. ఒకవేళ కనుక రికార్డ్ చేయకపోతే వాళ్ళు ప్రాబ్లంలు పడతారు. ప్రాపర్ రీజన్, కరెక్ట్ చెప్పాలంటే ప్రాపర్ రీజన్ ఉంటే యాక్చువల్లీ రికార్డ్ చేయడం తప్పు కాదు, క్రిమినల్ అఫెన్స్ కాదు అని చెప్పేసి బాంబే హైకోర్టు రీసెంట్గా జడ్జ్మెంట్ ఇచ్చింది. యూజువల్గా ఏంటంటే పోలీసులు చే- అంటే పోలీస్ స్టేషన్లో రికార్డ్ చేయడం అయితే అఫెన్స్. అంటే ఎవరైనా సరే, అంటే పబ్లిక్ అంటే వాళ్ళు పబ్లిక్ కోసం వర్క్ చేస్తున్నారు, ఒకవేళ అఫీషియల్ వాళ్ళు డ్యూటీ చేస్తున్నప్పుడు కాన్ఫిడెన్షియాలిటీ మెయింటైన్ చేస్తారు, అది బయటికి వెళ్తే ప్రాబ్లమ్స్ అయితే కాబట్టి యూజువల్గా ఏమంటారంటే వీడియో రికార్డింగ్స్ అఫెన్స్ అంటారు. బట్ ఆ పర్సన్కి ఎవరికైతే ఆ రికార్డింగ్ ఖచ్చితంగా అవసరము, ఒకవేళ చేయకపోతుందని ఏదైనా ప్రాబ్లమ్స్లో వెళ్ళిపోతాడు, సమ్ రీజన్, ప్రాపర్ రీజన్ కనుక చూపించగలిగితే మాత్రం ఈ అఫీషియల్ సీక్రెట్ యాక్ట్ కింద అది అఫెన్స్ కాదు. సో రికార్డ్ అనేది చేయొచ్చు అని చెప్పింది. బట్ అది ఓన్లీ బాంబే హైకోర్టు మాత్రమే చెప్పింది. అన్ని స్టేట్స్లో అప్లై అవుతారా లేదా అనేది తర్వాత చూడొచ్చు. ఎందుకంటే ఇది చెప్పింది ఓన్లీ బాంబే high court, supreme court కాదు కాబట్టి అది ఓన్లీ మహారాష్ట్ర వరకు అప్లై అవుతుంది. మిగతా స్టేట్స్లో అప్లై అవుతుందో లేదో మనం దీన్ని ఒకటి రెఫరెన్స్ లాగా మాత్రం తీసుకోవచ్చు ఇక్కడ కూడా.
ఓకే.